A P C M Chandrababu ఇవాళ గుంటూరు, కుప్పం నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. పలు కీలక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆరు వందల తొంభై కోట్ల విలువైన అభివృద్ధి పనుల్లో సీఎం పాల్గొంటారు. ఇక టూర్లో భాగంగా ముందుగా గుంటూరు ప్రభుత్వాసుపత్రిలోని మాతా శిశు ఆరోగ్య కేంద్ర భవనాన్ని చంద్రబాబు ప్రారంభించబోతున్నారు. ఉత్తర అమెరికాలో స్థిరపడ్డ గుంటూరు వైద్య కళాశాల పూర్వ విద్యార్థులు అందించిన వంద కోట్ల భారీ విరాళంతో ఈ భవనం నిర్మించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ భవనానికి చంద్రబాబే శంకుస్థాపన చేయగా ఇప్పుడు ఆయనే దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ కేంద్రంలో అవసరమైన వైద్య పరికరాలు, ఫర్నిచర్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇరవై ఏడు కోట్లు కేటాయించింది. గుంటూరు కార్యక్రమం ముగిసిన వెంటనే సీఎం చంద్రబాబు కుప్పం ప్రయాణమవుతారు. ఆదివారం సాయంత్రం వరకు నియోజకవర్గంలోనే ఉండి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. తొలి రోజు కుప్పంలో మూడు కోట్లతో నిర్మించిన అగస్త్య విద్యాచల్ అకాడమీని ప్రారంభించబోతున్నారు సీఎం. అనంతరం పది కోట్లతో నిర్మించబోతున్న టెర్నర్స్ అకామిడేషన్ సెంటర్కు, రెండు కోట్లతో చేపట్టే ఒబెరాయ్ విజిటర్స్ సెంటర్కు శంకుస్థాపన చేస్తారు. వీటితో పాటు ఆదిత్య బిర్లా మల్టీ స్కిల్ సెంటర్ను, పర్యాటక అభివృద్ధిలో భాగంగా హెరిటేజ్ విలేజ్, బౌల్డరింగ్ పార్క్, పున్నమి రిసార్ట్లను ప్రారంభిస్తారు. రేపు బెగ్గులపల్లె పంచాయతీలో సీఎం స్వయంగా పెన్షన్లు పంపిణీ చేస్తారు. అనంతరం ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు సీఎం. ఇక కుప్పం పారిశ్రామిక ప్రగతికి ఊతమిచ్చేలా ఏడు కొత్త పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు. ఈ ఒప్పందాల ద్వారా కుప్పంలో ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల పెట్టుబడులు రాబోతుండగా సుమారు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. ఎంఏఎఫ్ క్లాతింగ్, న్యూట్రిఫీడ్స్ వంటి సంస్థలు తమ యూనిట్స్ ను ఏర్పాటు చేయబోతున్నాయి. మరోవైపు కుప్పం మాస్టర్ ప్లాన్ ను, మోడల్ బస్టాండ్ డిజైన్స్ పై సీఎం చంద్రబాబు సమీక్షిస్తారు. ఎల్లుండి ఆదివారం పార్టీ శ్రేణులతో కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కమిటీతో సమావేశమై అభివృద్ధి పనులపై సమీక్ష జరుపుతారు. ఇక ఆదివారం సాయంత్రం అమరావతికి తిరుగు పయనమవుతారు సీఎం.